కీప్ కాంటాక్ట్ విత్ ద పీపుల్ ఈ మధ్య గడప గడపకు అన్నాడు ముఖ్యమంత్రి గారు సంతోషం ముఖ్యమంత్రి గారు చెప్పినా చెప్పకపోయినా కొంతమంది గడప గడప వెళుతున్నారు శ్రీధరం నాడు మన ముందు కూర్చొని ఇంటింటికి వెళుతున్నాడు వెళ్ళాలా ఇంటింటికి వెళ్ళాలా ఎలక్షన్ అప్పుడు కాదు మామూలు అప్పుడు వెళ్ళాలి వాడితో కూర్చోవాలా వాళ్ళని కనుక్కోవాలా వాళ్ళ విషయాలు వినాలా ఏం జరుగుతుంది చెప్పింది కింద జరుగుతున్నారేదో చూడాలి ఇన్ పాలిటిక్స్ ఇన్ గవర్నెన్స్ గవర్నమెంట్ ఇట్ ఈస్ గవర్నెన్స్ డెలివరీ ఇస్ వెరీ ఇంపార్టెంట్ డెలివరీ చెప్పింది కింద వాడికి చేరిందా లేదా అమ్మ నీకు వచ్చిందా అక్క నీకు వచ్చిందా నీ చేతికి చేరిందా అని కనుక్కొని రాకపోతే అది వచ్చేటట్టుగా చూడాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధుల పైన ఉంది ఇప్పటికే చాలా సమయం నుంచి మీరంతా ఉపయోగపడుతున్నారు ఇందాక వేదాదిగా అసలు బహుశా నేను ఇంతకుముందు ఎప్పుడు చూడని విధంగా నెల్లూరు జనం అంతా తర్రి వచ్చాను అన్ని చోట్ల చాలా పెద్ద పెద్ద కొత్త కొత్త ఏర్పాటు చేయించు బరువు మంచిది కాదు మోయిదైన బరువు మంచిది కాదు కింద నిలబడి శ్రీధర్ డైరెక్షన్ ఇస్తున్నాడు దించండి ఒకరోజండి ఎక్కడో అపాండీ బరువు మరీ ఎక్కువైతే మీ అందరికీ తెలుసు ఏమవుతుందో కూడా అందుకని బరువు అంత ఎక్కువ పెంచకూడదు ఈ రాజకీయాల్లో నీతిగా ఉంటే ఒక రీతిగా ఉంటే ఒక పద్ధతిగా ఉంటే దానికే నేను చెప్తున్నాను క్యారెక్టర్ క్యారిబర్ కెపాసిటీ అండ్ కాండక్ట్ ఈ విల్ ఎక్సెల్ క్యారెక్టర్ క్యారీబర్ కెపాసిటీ అండ్ కాండక్ట్ ఉండాలి గుణము కులము కన్నా గుణమున్నా ధనము కన్నా మిన్నా అది గుర్తుపెట్టుకోవాలా ఈ క్యారెక్టర్ క్యారిబర్ కెపాసిటీ ఈ కాండక్ట్ మధ్యలో కొత్తగా ఈ మధ్య క్యాస్టు కమ్యూనిటీ క్యాష్ క్రిమినాలిటీ ఇవి వచ్చాయి వాటిని ఎంత తొందరగా మనం తొలగించుకుంటే అంత మంచిగా మన ప్రజాస్వామ్యం బలపడుతుంది సో దయచేసి అందరూ అలాంటి వ్యక్తులను క్యారెక్టర్ క్యారీబర్ కెపాసిటీ అండ్ కాండక్ట్ ఉన్న వ్యక్తులను ప్రోత్సహించండి నీతిగా రీతిగా నడుచుకునే ప్రజాప్రతినిధులను ప్రోత్సహించండి నేను ఇచ్చేట పిరుపదే